ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 11వ వాక్యము నుంచి చదువుకుంటూ వస్తా ఉందాం. బాగా చూడండి, అంత చక్కనైన మాటలు చెప్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుంటా ముందుకెళ్దాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైంది కాదు. మనము దానిని విని గైకొనినట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును అని అని నీవు అనుకునుటకు అది ఆకాశమందు ఉండదు, ఉండదు కదా. దాన్ని విని గైకొనినట్లు ఎవడు సముద్రమును దాటి మన యొద్దకు దాన్ని తెచ్చునని నీవు అనుకును నేల, నీవు అనుకున్న నేల అది సముద్రపు అద్దరిన మించినది కాదు. దానిని అనుసరించుటకు ఆ మాట మీకు బహు సమీపముగా నున్నది, మీ హృదయమున నీ నోటులో ఉన్నది. చాలు. హల్లెలూయా. నా సాయలు చూస్తే వినండి, మీకు అర్థమైంది చదివేప్పుడు ఏమన్నా? సరే నేను చెప్తా వినండి. నేడు మీరు చెయ్యవలసిన ధర్మము అన్నాడు. ధర్మము ఏంటంటది? ఇప్పుడు ధర్మశాస్త్రంలో ఏమున్నాయ్యా అంటే మీరు వినండి, అతిక్రమాలు పక్కన పెడితే దాదాపు 10 ఆజ్ఞలతో పాటు 10,000 దీవెనలు ఉన్నాయి. ఆమె ఈ 10,000 దీవెన, ఉదాహరణకి 10,000 అనుకున్నాం. ఈ 10,000 దీవెనలు నీ కుటుంబానికి ప్రాప్తించాలన్నది నీవు కోరుకుంటున్న నజరేయుడైన యేసు దేవుని ప్రయత్నం, ఉద్దేశం. ఆమె ఇప్పుడు అవి ఎలా నాకు ప్రాప్తిస్తాయని నువ్వు అనుకుంటే, ఆయన అన్నాడు, నేను మీతో చేయమన్న ధర్మము ఆకాశం పైన లేదు. మీరు ఆశ్చర్యపోవడానికి, అయ్యో దేవుడు నన్ను దీవిస్తాడంట, దీవించడానికి ఇదిగో ఇలా చెయ్యి అన్నాడు, అది ఇక్కడ లేదంట, ఆకాశం పైన ఉందంట, ఆడికి ఎక్కిపోయి దాన్ని తెస్తే నేను దాన్ని అనుసరిస్తాను, నన్ను దీవిస్తాడు అని నువ్వు దిగులు పడడానికి అది ఆకాశంలో లేదన్నాడు. ఉందంట? లేదన్నాడు. రెండోది వచ్చి, ఒరే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడంట, అది ఆశీర్వదించాలంటే ఇదిగో ఇలా నడుచుకోమన్నాడు. అలా నడుచుకునేది ఒక పుస్తకంలో రాసి సముద్రాల అవతలుందంట. అది ఎక్కడుందా? ఎవడన్నా ఈదోవాడు ఉండి, మంచి ఈతగోడు ఉండి ఆ సముద్రం దాటుకొని పోయి కానీ ఆ రాసిన పుస్తకం తెచ్చి నాకు చూపిస్తే నేను అలా నడుచుకుంటాను, దేవుడు నన్ను దీవిస్తాడు అనుకోవడానికి అది సముద్ర అద్దరిన లేదు.
మరి ఎక్కడుంది అంటే అది నీ నోటనుందంట. ఎక్కడుందంట? నీ లోటున ఉంది, నీ మనసులో ఉంది. ఏంటది? ఆమె గట్టిగా ఏంటది అంటే దేవుని మాట అనండి అందరు. ఏంటంట అది? దేవుని మాట. ఏమిటి ఆ ధర్మమంతటిని నాకు నువ్వు నేర్పించాలనుకున్నావు ప్రభా? ఏమిటి ఆ ధర్మం? ఆకాశం అందు లేదు, భూమి అందు లేదు, సముద్రం అందు లేదు, కేవలం నీ నోటులోనుంది. ఏంటి అది అంటే ఒక్క మాట ఉంటుంది కీర్తనలో, ఊరికే గుర్తు చేస్తా టూకీగా. నీ నోరు బహుగా తెరువుము, నేను దానిని. సింపుల్. ఆమె హల్లెలూయా. ఎట తెరవమంటున్నాడా? బాగా తెరితే చాలు, నేను దాన్ని నా అభిషేకంతో నింపుతాను. బలహీనమైన మాటలు చెప్పడానికి ముఖం వికారంగా పెట్టుకుని బహు వైన్యంగా మాట్లాడతాం కదా కొందరులే, మీరు కాదు. మాట్లాడమా? మాట్లాడతాం కదా. దానికంటే ఎక్కువగా ఆత్మ ఆరాధన జరిగేటప్పుడు నీ నోరు తెరువు, నేను నింపుతా, ధర్మమంతటి నువ్వు చేస్తావు. ఆమె అది ఆయన చెప్తున్న మాట. సరే వినండి, ధర్మశాసనం అంతటిని దేవుడు పూర్తి చేశాడా లేదా? యేసయ్యా పూర్తి చేశాడు. అందుకే ధర్మశాసనపు క్రియలు నువ్వు చేయొద్దు అన్నాడు. స్తోత్రం. మరి నేనేం చేయాలి సార్ అంటే దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? అది నీ నోట్లో ఉందబ్బా, ఆకాశానికి పోయి ఎత్తుకొచ్చుకోబల్లే, నీకు ఇబ్బంది లేదు, సముద్రం అవతల లేదు. నీ నోటిని ఏముందో తెలుసా? నీ మనసులో ఏదుందో దానిని దేవుని ఎదుట పెట్టడానికి మొదలు పెట్టాలట. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని ఎదుట నీ మనసులో ఏముంది ఎలా పెడతావు చెప్పాలి? ఎలా పెడతావు? సరే, మీకు పరిచయం అవడానికి, అర్థం అవడానికి నా సార్లు చూడండి. ఓ ప్రియుడు ఉన్నాడు, ఓ ప్రియురాలు ఉంది. ఇప్పుడు ఇతడు ఆమెను ప్రేమిస్తున్నాడు. ఎవరిని? ఇంకొక ఆమెని. ఇప్పుడు ఇతడు ఈయనలో ఉండే ఆ ప్రేమను ఆయనతో ఎలా చెప్తాడు? లో ఎలా చెప్తాడు? దగ్గరికి వెళ్ళి తల ఉంచి సిగ్గుపడుతూ అంటే చెప్తాడు. అంటే అంటే నీ పందిమూతి చూడంగానే చెప్పండి చెప్పండి అనడా? ఏమంటే అసలు నాకు అంటే తన మనసులో ఏముందో, నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? సరేనండి. తన మనసులో ఏముందో ఆమెతో చెప్పడానికి ఓపెన్ అవుతున్నాడు. మీకు అర్థం అవడానికి దేవుని నీ నోటిని నీ మనసుని ఏదైతే ఉందో అది భారం, అన్యాయం, కోపం, క్రోధం, ఒప్పుకోలేని తనం, మంచితనం అన్నిటినీ దేవుని ఎదుట పెట్టడమే. స్తోత్రా.
హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వాటినన్నింటినీ దేవుని ఎదుట పెట్టడం నువ్వు ఇష్టపడతావో అప్పుడు దేవుడు నీకు మంచి వాటిని నీ ముందర నుంచి, బలహీనమైన వాటిని నీ ముందర నుంచి తీసేస్తాడట. ఆమేన్. మీకు అర్థం అవడానికి, నీ పాపో బిడ్డో గచ్చు ముందు కూర్చున్న తర్వాత వేరుశనక్కాయలు అతడు ముందరేసామనుకో, నా సార్లు చూడండి, పుచ్చిపోయిన ఏరుశనగ ఉంది, దాన్ని తినబోతా ఉన్నాడు ఆ బిడ్డ. ఏం చేస్తావు నువ్వు? దాన్ని తీసి పక్కనేసి, ఏయ్ అది పుచ్చిపోయిందిరా, దాన్ని నువ్వు ఇదిగో ఈ మంచికాయ తిను అంటే పుచ్చిపోయిన దాన్ని నువ్వు ఎట్ట పక్కకు తీసేస్తావో, నీకు వ్యతిరేకమైన స్వభావాన్ని, వ్యతిరేకమైన భావాన్ని, వ్యతిరేకమైన ఆ మనస్తత్వాన్ని దేవుడు యేసు నామములో మార్చివేయును గాక. ఎప్పుడు మారుస్తాడంటే నీ నోటితో దాన్ని దేవుని ఎదుట పెట్టడమే. పెట్టడం అంటే మీకు వచ్చింది ఆ పదం, ఒప్పుకోవటమే. ఆమె. ఇది ఎవరితో చెప్పారు తెలుసా? ఆనాడు ఇశ్రాయేలులతో వాదంపులు జరుగుతుంటే వాళ్ళతో చెప్తున్నాడు అన్నమాట. అయ్యా మీరు అట్ట ఇట్ట అనుకోవద్దు, కానీ ధర్మశాసనం అంతా నెరవేర్చబడడానికి ఇదిగో దాంట్లో నుంచి ఆకాశం భూమి గతించిపోతుందేమో కానీ దీంట్లో ఉండే మేలుకరమైన మాట ఏది కూడా మీ పట్ల జరగకుండా మానదు.
ఆయన ఈ పునరుద్ధానపు ఆరాధన దినమున శ్రేష్టముగా మీరు నా తండ్రి ఇంతవరకు మీరు జరిగించినందుకై నీకు స్తోత్రములు నాయన. ఇంతవరకు దైవ సేవకుని పరిశుద్ధాత్మ రథసారథి మీద మీరు నడిపించారు. వాక్యం అనే కేరిట్లో మీరు నా తండ్రి సంఘాన్ని మీరు నా తండ్రి నడిపించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆ దినము నా తండ్రి ధర్మశాస్త్రమును అయా ఆశీర్వాదం పొందుకోలేక ఇశ్రాయేలు ప్రజలు శపితకరమైనది తన హృదయంలో వాళ్ళ కుటుంబాలలో చేరగా ఆశీర్వాదం పొందలేదారు ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా ఈ దినమున ఇశ్రాయేలు ప్రజలు మా ఎదుట మీరు నిలబెట్టి నీ దాసుని ముఖాంతరములో నుంచి మాతో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. ఆశీర్వాదానికి పొందుకోటి కారణము శపితికారమని పెట్టుకుని హాయి పట్టణాన్ని జయించలేక నిరాశ్రితుల పడిపోయినట్టు నీ ప్రజలు ఈ దినము మా ఎదుట మీరు గుర్తు చేసినందుకే నీకు స్తోత్రములు. అయ్యా పరిశుద్ధత పరచమని యెహోషువతో మీరు మాట్లాడినట్టుగా నాయన, యెహోషువకి మీరు ఆజ్ఞ ఇచ్చినట్లుగా నాయన ఈ దినమున నీ దాసును మరుగుపరిచి పరిశుద్ధాత్మ దేవుడా సంఘానికి పరిశుద్ధ పరుచుకోమని మీరు హెచ్చరికనిచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హాయి పట్టణాన్ని జయించాలన్నావు, లోకాన్ని జయించాలన్నావు, లోక ఆశలు జయించాలని ప్రభా హాయి పట్టణాన్ని జయించలేకపోయారంటే వాళ్ళ హృదయంలో శపితికరమైన ఉన్నదని, అందుకే ఆశీర్వాదం ఆగిపోయి ఉన్నదని మీరు తేటగా సూటిగా సంఘముతో మీరు మాతో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమున అయా పరిశుద్ధత నా తండ్రి, ఇదిగో ప్రభా మూడు విభజించి మీరు మాట్లాడారు నాయన. పరిశుద్ధత నాయన, ఇదిగో విశ్వాసమను, పరిశుద్ధత నాయన యథార్థను, పరిశుద్ధత నాని మంచితనమను తండ్రి. ఇట్టి గుణాలు కలిగిన సార్వత్రిక సంఘముగా, ఎత్తబడే సంఘముగా, ఈ Jesus Aashirwad Ministry నిలబెట్టే సంఘముగా మీరు మార్చుదురుగా కానీ ప్రార్థిస్తున్నా. వాక్యము విత్తినటి దైవ సేవకుల్ని ఇంకా పరిశుద్ధాత్మ రథసారథి మీద మీరు నడిపించమని కూడా ప్రార్థిస్తున్నా. వాక్యము విన్న ప్రతి వారి హృదయంలో నీతి అనే ఫలాలు మీరు ఫలింపులోకి తీసుకోరమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.
అలాగే ప్రార్థన లేకపోయిద్దాం. కానుకలను బట్టి మన మధ్యలో సేవకురాలు ప్రార్థన చేస్తుంది.
స్తోత్రం నాయన, కృపగలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లి.